ఉన్నత స్థాయి తీసుకువెళ్ళాలి. ఏదో నేను అటెండర్ అవుతా, లేకపోతే ఒక అటెండర్ అవుతా, ఒక క్లర్క్ అవుతా, ఒక బ్యాంక్ ఎంప్లాయ్ అవుతా, లేకపోతే మన స్కూల్లో ఒక విఆర్ఓ అవుతా, విఆర్ఏ అవుతా, ఇవి కాదు గోల్స్ కావాల్సింది. గోల్ ఎప్పుడు గొప్పగా ఉండాలంటున్నాం, గ్లోరియస్గా ఉండాలంటున్నాం. అంటే ఇక్కడ ఏం చెప్పాము? IAS, IPS, IRS లాంటి సివిల్ సర్వీసెస్. మీరు అనుకోవచ్చు చాలామంది, సార్ మేమంతా కూడా పల్లెటూరు వాళ్ళము, మేము IAS అంటే కలెక్టర్ అవుతామా? ఎందుకు కాకూడదు? మీకు చెప్తా. ముత్యాల రాజు పేరున్నారు ఎవరన్నా? ముత్యాల రాజు ప్రజెంట్ మన రాష్ట్ర ప్రభుత్వ పొలిటికల్ అఫైర్స్ అధికారి, కలెక్టర్, తిరుపతి డిస్టిక్లో ఉన్నటువంటి వాడు. చాలా పూరి గుడిసెలో ఉన్నటువంటి వ్యక్తి, చాలా బీద కుటుంబంలో ఉన్నటువంటి పిల్లవాడు. అంటే రోజు కూడా 10 కిలోమీటర్లు నడుచుకుంటూ పోయి చదువుకునేటువంటి పిల్లవాడు. ఎందుకు చెప్తారు అంతా కూడా చదువుకోవడానికి ఏం అవసరం, ఏం కావాలా? మన కోరిక, గోల్, నేను కలెక్టర్ కావాలన్న గోల్ అతనికి ఉండేది. అలానే ఆ గోల్తో పాటు మనం ఏమంటున్నామంటే గ్లోరియస్ అంటున్నాం. నెక్స్ట్ ఏమని? GO అన్నాం. ఓ అంటే ఏమిటి? అబ్టైన్డ్. అబ్టైన్డ్ మీన్స్ సాధించేటువంటి విధంగా ఉండాలా. మనం నిర్ణయించుకోవడం గొప్ప కాదు, నేను కలెక్టర్ కావాలని, సాధించుకునే విధంగా ఏ విధంగా ముందుకు పోవాలా. అర్థమైందా? మరి నెక్స్ట్ GOA. ఏ అంటే ఏమిటి? యాంజియసా, యాక్సియసా? ఒక కేంద్రంగా, అంటే ఇక్కడ గుర్తుపెట్టు, కేంద్రం అంటే ఏమి? కేంద్రం అంటే ఏమిటి? సెంటర్ పాయింట్. అంటే ప్రపంచమంతా మన ఊళ్ళో ఉన్న వాళ్ళు కానీ, స్కూల్లో ఉన్న వాళ్ళు కానీ, మన ఫ్రెండ్స్ కానీ గుర్తించేటువంటి విధంగా ఒక కేంద్రంగా నిన్నే చూసేటువంటి విధంగా గోల్ అనేది. ఎప్పుడు చూస్తారు వాళ్ళు? నువ్వు కలెక్టర్ అవుతే చూస్తారు, లేదా ఒక గొప్ప IRS officer అయితే చూస్తారు, లేదా ఒక జాతి ఒక రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగి అయితే నీ గుర్తింపు వస్తుంది. అవునా కదా? Last L, landmark of life. మన జీవితంలో మనకు ఒక గుర్తింపు తెచ్చే విధంగా ఉండాలా. ఏది? గోల్. అంటే GOAL అంటే సింపుల్గా లక్ష్యం అనే కాదు, ఆ లక్ష్యంలో ఉన్నటువంటి లక్షణాలు ఇవి. ఒకటేమిటి? గ్లోరియస్, మహోన్నతమైనటువంటి గొప్పదైనటువంటి లక్ష్యమై ఉండాలి. అంటే గొప్పదైనటువంటి లక్ష్యంలో భాగంగానే IAS, IPS, IRS లాంటి గొప్ప పోస్టులు పెట్టుకోవాలి మైండ్లో. అంతేగాని నేను అటెండర్ అవుతా, విఆర్ అవుతా, విఆర్ఏ అవుతా, ఎంఆర్ అవుతా, అది అవుతా, ఇలాంటి కాదు. గోల్ గొప్పగా ఉండాలి.
నెక్స్ట్ ఏం చెప్పాం? ఓ అన్నాం. ఓ అంటే ఏమని? అబ్టైన్డ్ అంటే సాధించే విధంగా కృషి చేయాలా, గొప్ప పెట్టుకోవడం గొప్ప కాదు. అలా నెక్స్ట్ ఏం చెప్పాం? నెక్స్ట్ యాక్సిస్ అంటే సెంటర్, అంటే ఏమని? కేంద్రము, బిందువు. మనం తెలుసు కదా, యాక్సిల్ అంటూ ఉంటాం కదా, అట్లా అలా ఉండాలి. నెక్స్ట్ ఏమిటి? ల్యాండ్ మార్క్ ఆఫ్ లైఫ్ అంటే మన జీవితంలో గొప్ప గుర్తింపు వచ్చే విధంగా ఉండాలి, అది కూడా. సో గోల్ is smart అంటాం. గోల్ is smart ఎందుకంటాం? స్మార్ట్ అంటే మీ భాషలో ఏమంటామా? SMART, స్మార్టేనా? స్మార్ట్ అంటే అర్థం ఏమిటి తెలుగులో? స్మార్ట్గా ఉండాలి అంటే ఏమని? స్మార్ట్ బాయ్ అంటే స్మార్ట్ బాయ్ is smart అంటే ఏమిటి ఇక్కడ? ప్రత్యేకంగా అందరి చేత గుర్తింపు ఉన్నటువంటి ఒక పిల్లవాడిని స్మార్ట్ బాయ్ అంటాం. ఎందులో గుర్తింపు ఉండాలా? చదువులో కానీ, అందరినీ కలుపుకొని పోవడంలో కానీ, ఏ ఒక్కరితో చెడుగా ప్రవర్తించకుండా మంచి ప్రవర్తిస్తూ తన వైపుకి ఆకట్టుకునే విధంగా ఒక నాయకునిలాగా ఉంటే స్మార్ట్ బాయ్ అంటాం. అంతేగాని మన దృష్టిలో స్మార్ట్ బాయ్ అంటే ఏమిటి? స్కూల్కి వచ్చాం, పోయాం, పుస్తకాలు చదివేశాం, ఏదో ఒకటి పాస్ అయినామంటే వాడు స్మార్ట్ బాయ్ కాదు. Smart boy is nothing but leadership, నాయకత్వం. అందుకే స్మార్ట్ అంటే ఎస్ అంటే స్పెసిఫిక్. స్పెసిఫిక్ మీన్స్ ప్రత్యేకంగా, స్పెషల్గా నీలో ఒక గొప్ప లక్ష్యం పెట్టుకోవాలి. స్పెషల్, అందరిలాగా నేను ఒకటే, అందరికంటే భిన్నంగా ఉండాలంటే ఎలా గొప్పగా లక్ష్యం పెట్టుకోవాలా? ఇప్పుడు చెప్పా కదా, కలెక్టర్ స్థాయికి నువ్వు పట్టుదల కృషి చేస్తే, ఆ స్థాయిలో చదివితే నీవు ఆటోమేటిక్గా ఈ ఎంఆర్ఓ, తహసీల్దార్ పోస్టులు సులభంగా వచ్చేస్తాయి.